ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో మందస్మిత శతకంలో రెండవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. సద్రీచే నవమల్లికాసు మనసాం నాసాగ్ధముక్తామణే ఆచార్యాయ మృణాలకాండమహసాం నైసర్గికాయ త్వేషే స్వర్ధూన్యాసహయుధ్వనే హిమరుచేరర్ధాసనాధ్యాసినే కామాక్షాః స్మితమంజరీధవలిమాద్వైతాయ తస్మై నమః. వికసించిన తెల్లని కొత్త మల్లెపూలకి సాటి అయినది, ముక్కుకి ధరించిన అందమైన ఆభరణం గురువైనది, తామరతూంలో కాంతి లాంటి సహజ కాంతితో ప్రకాశించేది, ఆకాశగంగతో పోరాడేది, చంద్రుడి అర్ధ సింహాసనాన్ని అధిష్ఠించినది అయిన కామాక్షిదేవి చిరునవ్వుల పూలగుత్తి అనే అద్వైతానికి నమస్కారాలు. ఓం శ్రీమాత్రే నమః.